అందరికీ నమస్కారం. రేపు ఆదివారం. ఈ ఆదివారం పౌర్ణమికి ముందు వస్తున్న ఆదివారం కనుక రాత్రి సమయంలో లవంగాలతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో మీ జాతకం మారిపోతుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా ధనాన్ని సంపాదిస్తారు. పౌర్ణమి ముందు వచ్చే ఆదివారానికి, అంటే శుక్లపక్షంలో వచ్చే ఆఖరు ఆదివారానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారో, చేతిలో ధనం నిలవటం లేదని బాధపడిపోతూ ఉంటారో, శత్రువులు ఎక్కువగా ఉన్నారని భయపడిపోతూ ఉంటారో, ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉందని అనుమానం పడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అసలు పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం రోజు లవంగాలతో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు తపస్సు, దానము ఈ రెండిటిలో ఏది గొప్ప తెలిపే పురాణ కథను విందాం. ధర్మరాజు రాజ్యం కోల్పోయిన తర్వాత ఒకరోజు వేదవ్యాసుడు ధర్మరాజు వద్దకు వచ్చాడు. తనను తగు రీతిన సత్కరించిన పిదప ధర్మరాజు, మహాత్మా, తపస్సు, దానం గొప్పవి అంటారు కదా, ఈ రెండిటిలో ఏది గొప్పది అని అడిగాడు. అందుకు వేదవ్యాసుడు, ధర్మరాజా, దానం అంటే తనకున్న దానిని పరులకు ఇవ్వటం. మానవులు ఎన్ని కష్టాలు పడినా ధనం కోసమే కనుక ధనం మానవులకి ప్రాణం కంటే మక్కువ ఎక్కువ. కష్టపడి సంపాదించిన ధనం పరులకు ఇవ్వటం గొప్ప పని. సాధారణంగా బుద్ధిహీనులు తాము అక్రమంగా సంపాదించిన ధనం దానం చేస్తూ ఉంటారు. కానీ అందువలన పుణ్యమేమీ రాదు. న్యాయంగా సంపాదించినది మాత్రమే కొంచెం దానం చేసిన పుణ్యం వస్తుంది. అలాంటి ధనం సకాలంలో సరి అయిన ప్రదేశంలో యోగ్యుడైన వారికి దానం చేయాలి. అపాత్ర దానం చేయకూడదు. ఉదాహరణగా నీకు గ్రీహి ద్రోణాపాఖ్య చెప్తాను విను అని వేదవ్యాసుడు ధర్మరాజుకు ఈ విధంగా బ్రీహి ద్రోణోపాఖ్యానం చెప్పడం మొదలుపెట్టాడు. ధర్మజ, కురుక్షేత్రంలో ఉద్గలుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పొలంలో వాలిన ధాన్యం ఎరుపుని జీవించేవాడు. కటిక దరిద్రుడు, సత్యవ్రతుడు, నిష్ఠాగరిష్ఠుడు. ఉన్నంతలో అతిథులను సత్కరించేవాడు. ఒకరోజు అతడి ఇంటికి దుర్వాసుడు అనే ఒక ముని వచ్చాడు. అతడు చూడడానికి పిచ్చివాని వలె ఉన్నాడు. ముద్దలుడు దుర్వాసుడికి తగిన సత్కారం చేసి భోజనం పెట్టాడు. అలా ప్రతి అమావాస్య పౌర్ణమికి ఉద్గలుని ఇంటికి దుర్వాసుడు వస్తూనే ఉన్నాడు. ఉద్గలుడు తాను తినకుండా అతను నిరాహారుడై దుర్వాసుడికి భోజనం పెట్టేవాడు.
ఆ విధంగా 6 పర్వదినాలు వరుసగా ప్రీతిగా భోజనం పెట్టిన ముద్గలుని చూసి దుర్వాసుడు ఆశ్చర్యపోయాడు. ఒకరోజు దుర్వాసుడు, ఉద్గల మహర్షి, నీ వంటి దానశీలిని నేను ఇంతవరకు చూడలేదు. నీవు సద్గుణ సంపన్నుడవు, పుణ్యమూర్తివి. ఏమాత్రం ఏవగింపు ఉంచుకోకుండా, కోపం లేకుండా, అవమానించక నాకు అతిథి పూజ చేశావు. అన్నదానం, సత్యం, ధైర్యం, పరుల సొత్తును ఆశించకపోవడమే నీ సంపద. మనసును ఇంద్రియములను అదుపులో ఉంచితేనే తపస్సు. అటువంటి తపస్సును నువ్వు చేశావు. నీ అతిథి సత్కారానికి నేను తృప్తి చెందాను. నీకు శరీరంగా స్వర్గలోక ప్రాప్తి జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక దేవదూత విమానం తీసుకొచ్చి ముద్గలునితో, మహాముని, నీవు చేసిన పుణ్యం వలన నీకు స్వర్గంలో లోకప్రాప్తి కలిగింది. విమానము ఇక్కను అని చెప్పారు. ముద్గలుడు ఆ దేవదూతను చూసి, అయ్యా, దేవలోకం ఎలా ఉంటుంది అని అడిగాడు. తపస్సు చేసి సిద్ధి పొందిన మహామునులు, యజ్ఞాలు చేసిన వాళ్ళు, సత్యసంధులు, ఇంద్రియములు జయించిన వారు, దానం చేసిన వారు, యుద్ధంలో మరణించిన వారు దేవలోకంలో నివసిస్తారు. ఇంకా అప్సరసలు, సిద్ధులు, సాధ్వులు, దేవమునులు, భక్తులు నివసిస్తూ ఉంటారు. మేరుపర్వత శిఖరం మీద అక్కడే ఉంది. నందనోద్యానం ఉంది. అక్కడ ఆకలి దప్పికలు ఉండవు, వ్యాధులు, ముసలితనము ఉండదు. అక్కడ అందరికీ తేజోమయ దేహాలు ఉంటాయి. స్వర్గంలో ఉన్నంతకాలం దుఃఖము ఉండదు, నిరంతర సౌఖ్యము, ఆనందము ఉంటాయి. స్వర్గలోకం పైన బ్రహ్మలోకం ఉంటుంది. అక్కడ మునులు, మహర్షులు మాత్రం ఉంటారు. అక్కడ పునర్జన్మ ఉండదు. ప్రళయకాలంలో అన్ని లోకాలు నాశనం అవుతాయి. బ్రహ్మలోకం మాత్రం నిలిచి ఉంటుంది. మనుష్యుడు భూలోకంలో చేసిన పుణ్యాలకి ఫలితం స్వర్గలోకంలో అనుభవిస్తారు. అక్కడ ఎలాంటి పుణ్యం చేసుకోవడానికి వీలు లేదు. చేసిన పుణ్యఫలం అనుభవించిన తర్వాత మరలా భూలోకానికి వస్తారు. వచ్చిన మానవుడు వాటిని విడవలేక వేదనకు గురి అవుతాడు. స్వర్గలోకంలో ఉన్నవారు కూడా తమ కంటే ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూసి మనసులో బాధపడతారు. బ్రహ్మలోకం శాశ్వతం, స్వర్గలోకం అనుభవించడానికి మాత్రమే. భూలోకం కర్మభూమి. భూలోకంలో చేసిన సత్కర్మల ఫలం స్వర్గలోకంలో అనుభవిస్తారు అని చెప్పి స్వర్గలోకానికి రమ్మని ఉద్గలుని పిలిచాడు. ఆ మాటలు విని ఉద్గలుడు, అయ్యా, అయితే నాకు అశాశ్వతమైన స్వర్గ సుఖములు అవసరం లేదు. ఏ లోకానికి పోతే తిరిగి జన్మ లేదో ఆ లోకానికి పోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. దేవదూత ఉద్గలుని మాట విని ఆశ్చర్యపోయి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఉద్గలుడు ద్వంద్వములయందు ఆసక్తి వదిలి అంతటా సమభావంతో చూసి జ్ఞానయోగి అయ్యాడు, జీవాన్మృతుడు అయ్యాడు. కనుక ధర్మరాజ, దానం కన్నా తపస్సే గొప్పది. నీవు రాజ్యం పోయినందుకు చింతించవలదు అని హితబోధ చేశాడు. తర్వాత తన ఆశ్రమానికి వెళ్ళాడు. ఇక వీడియోలోకి వస్తే లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలకు మనకున్న అనేక రకాల సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది.
ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, దుష్టపీడలు, నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ, శత్రుబాధలు ఇవన్నీ తొలగించే శక్తి లవంగాలకు ఉంటుంది. అందుకే అనేక పరిహారాలు లవంగాలను వినియోగిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా ఆదివారం రోజు రాత్రి సమయంలో లవంగాలతో ఒక పరిహారం చేస్తే 24 గంటల్లో మీకుండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో అంటే బాగా చీకటి పడిన తర్వాత ఒక 5 లేదా 10 లవంగాలను తీసుకోండి. తీసుకొని అలా ఆ లవంగాలను కుడి చేతిలో పట్టుకొని దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి ముందు అంటే మీ ఇష్టదైవం ముందు నిలబడి ఈ లవంగాలను మీ పిడికిల్లో గట్టిగా పట్టుకొని, దేవుడా నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, చేతిలో ధనం నిలవటం లేదు, శత్రువుల వలన కష్టాలు వస్తున్నాయి, నరదిష్టి వలన సమస్యలు వస్తున్నాయి, నెగిటివ్ ఎనర్జీ వల్ల సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యల నుండి బయటపడేలాగా చూడు దేవుడా అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ లవంగాలను ఒక ప్లేట్లో వేసి కొంచెం కర్పూరం పొడి కూడా వేసి అగ్గిపుల్లతో కాల్చివేయండి. బూడిదలాగా మారే వరకు కాల్చండి. పూర్తిగా కాలిన తర్వాత ఈ బూడిదను మీ ఇంటి బయటకు తెచ్చి మీ ఇంటి చుట్టూ చల్లండి. ఇలా చల్లని 24 గంటల్లో ఖచ్చితంగా మీకున్న కష్టాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది. మీకు ఈ పరిహారాన్ని ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ఆఖరు ఆదివారం రోజు చేశారంటే ఖచ్చితంగా మీరు మీ సమస్యల నుండి బయటపడతారు. కనుక ప్రతి ఒక్కరూ రేపు ఆదివారం రోజు లవంగాలతో ఇలా చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం రోజు 2 కర్పూర బిళ్ళలతో ఇంట్లో అక్కడ పెడితే డబ్బు సమస్యలు తొలగి సంపాదన విపరీతంగా పెరుగుతుందని పెద్దలు అంటున్నారు. మరి కర్పూరంతో ఏం చేస్తే ఇవన్నీ జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం నాడు ఎవరైతే తీవ్రమైన ఆర్థిక బాధల వలన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారు రాత్రికి 2 పచ్చ కర్పూర బిళ్ళలను ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి కుబేర దిశలో అంటే ఉత్తర దిశలో పెడితే సకల సంపదలు మీ సొంతమవుతాయి అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే ఈ పరిహారం చేస్తే చాలు. పచ్చ కర్పూరం అనేది శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం పసుపు వస్త్రంలో పచ్చ కర్పూరం బిళ్ళలను 2 వేసి చుట్టి ఉత్తర స్థానంలో ఉంచండి. ఈ మూటకు ప్రతిరోజు ధూపదీపాలను చూపించండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు ఎంతో సులభంగా తొలగిపోతాయి. పచ్చ కర్పూరం వలన ధన ఆదాయం పెరుగుతుంది. ఏమీ లేదు, పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం పసుపు వస్త్రంలో 2 పచ్చ కర్పూర బిళ్ళలు ఉంచి మూటలాగా కట్టి కుబేర దిశలో ఉంచాలి. ప్రతిరోజు నిష్టతో ఈ పచ్చ కర్పూరం ఉంచిన పసుపు వస్త్రాలను ధూపం చూపించండి. అంతే. పచ్చ కర్పూరానికి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణం కూడా ఉంటుందని చెప్తూ ఉన్నారు ఆయుర్వేద వైద్యులు నిపుణులు. పచ్చకర్పూరం వాసన పీలిస్తే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. చిన్న పచ్చకర్పూరం ముక్కను నీటిలో కలిపి త్రాగటం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇలా చేస్తే జీర్ణ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. అలాగే పచ్చకర్పూరాన్ని పూజ గదిలో ఉంచడం ద్వారా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. పచ్చకర్పూరానికి సంపదను ఆకర్షించే శక్తి ఉంటుంది. ప్రతికూలతను తరిమేసే శక్తి కూడా ఉంటుంది. వ్యాపారంలోనే రాణించాలంటే పచ్చకర్పూరాన్ని డబ్బులు ఉంచే పెట్టెలో ఉంచడం మంచిది. ఇంట్లో దుష్టశక్తులను తొలగించుకోవాలంటే పచ్చకర్పూరాన్ని పూజ గదిలో ఉంచాలని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. పచ్చకర్పూరం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. పచ్చకర్పూరం ఎక్కడ ఉంటుందో అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందని విశ్వాసం. అందుకే పచ్చకర్పూరం పూజ గదిలో ఉంచే వారికి సకల సంపదలు ఐశ్వర్యాలు లభిస్తాయి. అలాగే మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఈతి బాధలు అనేటివి ఉండవు. కనుక ఆలస్యం చేయకుండా మీ పూజా గదిలో పచ్చకర్పూరం ఉంచండి. సకల సంపదలను, అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను పొందండి. ఇన్ని శక్తులు ఉన్న పచ్చకర్పూరం బిళ్ళను పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం రోజు రాత్రికి రెండింటిని పసుపు వస్త్రంలో చుట్టి ఇంట్లో ఉత్తర దిశలో పెట్టండి. లక్ష్మీ అనుగ్రహంతో సమస్యలను తొలగించుకొని ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు పౌర్ణమి ముందు వస్తున్న ఆదివారం నాడు రెండు పచ్చకర్పూర బిళ్ళలతో ఈ చిన్న పని చేసి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు పచ్చకర్పూరంతో ఆదివారం పౌర్ణమి ముందుకు వస్తున్న ఆదివారం రోజు ఈ విధంగా చేసినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది.